నమస్తే, welcome to Cube T V. Cube టీవీలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మనం ఇంతకుముందు ఎన్నో విషయాలు తెలుసుకుని ఉన్నాం. ఆయుర్వేదిక్ డాక్టర్స్ని, అలోపతి డాక్టర్స్ని ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసి ఉన్నాం. మీ నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్నే వణికిస్తున్న, ముఖ్యంగా భారతదేశాన్ని వణికిస్తున్న ఒక వ్యాధి షుగర్, అదే Diabetes. Diabetes లేని ఫ్యామిలీ అనేది లేదండి. ఖచ్చితంగా ఇంట్లో ఎవరో ఒకరికి మనం Diabetes పేషెంట్ని చూస్తూ ఉన్నాం. కారణాలు అనేకం, ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేదా మన వంశపారంపర్యంగా రావడం కానివ్వండి, లేదా మనలో షుగర్ లెవెల్స్ అంటే గ్లూకోజ్ లెవెల్స్ తగ్గటం వల్ల, ఇలా రకరకాల కారణం, ఇన్సులిన్ లెవెల్స్, ఇలాంటివన్నీ కూడా మనకి కారణం అవుతూ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఈ వ్యాధి రావటానికి. వంశపారంపర్యంగా రావకుండా ఉండాలి అంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకోవాలి, దానివల్ల మనకి మన ఫ్యామిలీలో మన పేరెంట్స్కి కనుక ఒకవేళ షుగర్తో బాధపడుతూ ఉంటే మనకి రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఈరోజు ఆ విషయాల గురించి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ముందు Diabetes అనేది చాలా పెద్ద ప్రాబ్లం అండి. అంటే ఇదేంటి అంటే హార్ట్ Diabetes ఉన్న వాళ్ళకి, అంటే ఈ Diabetes అన్న ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడతారు. హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల నేనేదో భయభ్రాంతులకి లోనైపోవడం, భయానికి లోనైపోవడం మాత్రం కాదు. ఖచ్చితంగా మీరు గనక డయాబెటిక్ పేషెంట్ అయ్యి ఉంటే మీరు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మీరు ఖచ్చితంగా టెస్టులు చేయించుకోవాలి. Diabetes control కనుక లేకపోతే మీకు గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో దీని నుంచి మనం బయటపడాలి అంటే ఏం చేయాలి? ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే మన ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ ఎక్కువగా వాడేది రైస్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే అన్నం ఎక్కువగా తింటూ ఉంటారు. నేను ఇంతకుముందు కూడా చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పిన మాట ఇదే, మన సౌత్ ఇండియన్స్ ఫుడ్లో మనం బాగా ఎక్కువగా తీసుకునేది రైస్. పొద్దున కొంతమంది టిఫిన్ని స్కిప్ చేసేసి పదకొండు పదకొండున్నరకి అన్నం తినేసి మళ్ళీ ఒక మూడున్నర నాలుగు గంటలకి అన్నం తిని మళ్ళీ నైట్ డిన్నరు అన్నం తిని పడుకుంటారు. ఇది చాలా మందిలో మనం గమనిస్తూ ఉంటాం. బట్ ఇది రాంగ్. మనకి రైస్ సంబంధిత ఆహారాల్ని దూరం పెట్టడం వల్ల, ముఖ్యంగా ఈ Diabetes పేషెంట్స్ ఉన్న ఇంట్లో రైస్కి సంబంధించినవన్నీ కూడా ఖచ్చితంగా దూరం పెట్టాలి. అంటే ఉప్మా లాంటిది, ఇడ్లీ దోశ కానివ్వండి, ఇలాంటి టిఫిన్స్ను కూడా ఖచ్చితంగా స్కిప్ చేయడం బెటర్. మరి ఇంకేం తినాలి అంటారేమో, దానికి ఒకటే సొల్యూషన్ ఏమిటి అంటే మొలకలు.
స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ తినటం వల్ల చాలా చాలా రకాలైన ఆరోగ్యకరమైన సూత్రాలు మనం పాటించిన వాళ్ళం అవుతాం. జస్ట్ కప్ ఆఫ్ ఒక కప్పుకి ఎన్ని పడతాయో అన్ని స్ప్రౌట్స్ తీసుకోండి. డైలీ మార్నింగ్ మార్నింగ్ అంటే సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో స్ప్రౌట్స్ తినటానికి అలవాటు చేసుకోండి. లైక్ క్యారెట్తో కానివ్వండి, కీరాతో కానివ్వండి, ఇలా స్ప్రౌట్స్ని తీసుకోవడం వల్ల మీకు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే డయాబెటీస్కి సంబంధం లేకపోయినా చాలామంది మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ స్ప్రౌట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక ఇకపోతే డయాబెటీస్కి ఇన్సులిన్ ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు అలోపతిలో. వాళ్ళందరినీ అవి కంటిన్యూ చేస్తూ కూడా కొన్ని ప్రోడక్ట్స్ ఈ మధ్యకాలంలో మనకి అందుబాటులో ఉన్నాయి. ఆయుర్వేదిక్ అనేది మనం దూరం చేసుకున్న ఒక అద్భుతం అండి, ఇది ఫ్యాక్ట్. ఈ మధ్యకాలంలో నేను అవగాహన పెంచుకొనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆయుర్వేదిక్ అనేది నిజంగా మనం మన భారతదేశానికి ఉన్న ఒక అద్భుతం అని చెప్పొచ్చు. అలాంటి అద్భుతాన్ని మనమే దూరం చేసుకున్నాం. సో దాన్ని అడాప్ట్ చేసుకోండి ముందు, అంటే దాన్ని తీసుకోండి. తీసుకొని ఆయుర్వేదిక్కి సంబంధించి మన ఇంట్లో మనకి అందుబాటులో ఏమేమి ఉంటాయి దాన్ని ముందు మనం అడాప్ట్ చేసుకుని మన్ని పాటిస్తూ పిల్లలకి చెప్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా అలవాటు అవుతూ ఉంటారు. So come to diabetes. Diabetes patients మామూలుగా మార్నింగ్ లెగవటంతోనే కొంచెం నీరసంగా ఉంటారు. Because insulin levels అనేవి తగ్గుతూ ఉంటాయి, వాళ్ళు తిన్నైపోతూ ఉంటారు, బక్క బక్కగా అయిపోతూ ఉంటారు, ఎనర్జీ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. సో నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, అలాంటి వాళ్ళు డయాబెటిక్ ఉన్నవాళ్ళు కూడా బీ బెటర్ ప్రోడక్ట్స్లో వచ్చిన టీ కనుక తాగినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి ఎనర్జీ లెవెల్ ఉంటుంది. At the same time be బెటర్లోనే diabetic care అనేది ఒకటి రావటం జరిగింది. సో నేను బీ బెటర్ గురించే చెప్తున్నారు, ఈ ప్రోడక్ట్ గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అని మాత్రం అనుకోకండి. Because ఇది నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దీనివల్ల యూజ్ ఉంటుంది. At the same time diabetic అనే దాన్ని తరిమి కొట్టడంలో ఇది ఆయుర్వేదిక్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎటువంటి డౌట్ లేదు. ఇది తీసుకోవడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని లేదా ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తామా అనేది ఏం లేదు. మీరు తీసుకునే వాటితో పాటు ఇది తీసుకోవచ్చు. కొన్ని రోజుల తర్వాత అలోపతి మందుల్ని పక్కన పెట్టైనా ఓన్లీ డయాబెటిక్ కేర్ని కనుక వాడినట్టయితే ఖచ్చితంగా ఇందులో డయాబెటీస్ని తగ్గించే గుణం, ఆకలిని తగ్గించే గుణం, అంటే బాగా ఆకలి అవుతూ ఉంటుంది డయాబెటీస్ వాళ్ళకి, చాలా బాగా ఆకలి అవుతూ ఉంటుంది. అట్ the same time వాళ్ళు తిన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది, ఆకలిని తగ్గించడం కానివ్వండి, హెల్దీగా ఉండటం కానివ్వండి. అట్ the same time ఇంకొక విషయం ఏమిటి అంటే ఇది తీసుకోవటం వలన మీలో మీలో మార్పు just in thirty to forty five డేస్లో మీరు ఒక మార్పుని గమనిస్తారు. అంటే నిజంగానే మనం కొంచెం యాక్టివ్ అయ్యాము, మనం కొంచెం మునుపటి కన్నా ఇప్పుడు బెటర్మెంట్ కనిపిస్తుంది మనలో అనేది మీరు గమనిస్తారు. So Be Better product diabetic care వాడండి, ఒకసారి వాడి చూడండి. అమెజాన్లోకి వెళ్ళి మీరు బీ బెటర్ అనే ప్రోడక్ట్ డయాబెటిక్ కేర్ అనేది కొడితే కనుక మీరు ఖచ్చితంగా ఒక ఈరోజు మీరు బుక్ చేశారనుకోండి, for example just in twenty four to forty eight అవర్స్లో మీకు ఈ ప్రోడక్ట్ మీకు అందుబాటులో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ the యాక్టివ్గా పనిచేస్తుంది, మిమ్మల్ని యాక్టివ్గా ఉంచుతుంది, లైఫ్ టైంని పెంచుతుంది. డయాబెటిక్ Diabetes వచ్చిన వాళ్ళకి లైఫ్ టైం తగ్గుతుంది. ఆ విషయం కూడా నేను ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను. Diabetes వచ్చిందంటే ఖచ్చితంగా లైఫ్ టైం తగ్గినట్టే. సో మీ లైఫ్ టైంని మీరు పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా ఒకసారి బీ బెటర్ని వాడి చూడండి. బీ బెటర్ ప్రోడక్ట్ వాడటం వలన ఖచ్చితంగా Diabetes అనేది కంట్రోల్ అవుతుంది.